నమస్తే, welcome to metro Udayam news. Hanumakonda హసన్పర్తిలోని BGR గార్డెన్లో diamond public school annual day సందర్భంగా స్కూల్ యాజమాన్య బంద్ కార్యక్రమాన్ని శాలిగ్రహం పేరుతో ఘనంగా నిర్వహించారు. ఈ వెంకట్, యాటా మహిపాల్ రెడ్డి, జగదీష్, కనకరాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హసన్పర్తి ఎంఈఓ రాజిరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు దేశభక్తిని పెంపొందించుకుంటూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మాట్లాడారు. స్కూల్ ఆవిర్భవించి 3 శాలిగ్రహం పేరుతో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. అనంతరం డైరెక్టర్ ఆఫ్ చైర్మన్ వెంకట్ మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు హన్మకొండలోని హసన్పర్తి మండలంలో బీజేఆర్ గార్డెన్లో డైమండ్ పబ్లిక్ స్కూల్కి సంబంధించినటువంటి మూడవ వార్షికోత్సవము శాలిగ్రామ్ పేరుతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హసన్పర్తి మండల్ ఎంఈఓ గారైనటువంటి రాజిరెడ్డి సార్ రావడం మేనేజ్మెంట్ను అభినందించడం జరిగింది. డైమండ్ పబ్లిక్ స్కూల్ 3 సంవత్సరాల క్రితం భీమారంలో స్థాపించడం జరిగింది. స్థాపించినప్పటి నుండి కేవలం ఐఐటి, మెడిసిన్ వంటి విద్యలపై కాకుండా మేము విద్యార్థుల యొక్క వ్యక్తిగత నైపుణ్యాలపైన మరియు పర్యావరణం పైన, ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తూ పిల్లలను ఎడ్యుకేట్ చేయడమే కాకుండా పేరెంట్స్లలో కూడా పిల్లలకు సంబంధించినటువంటి హెల్త్కు సంబంధించినటువంటి అంశాలకు మేము స్కూల్లో కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే మేము యాంటీ జంక్ ఫుడ్ డే అని కండక్ట్ చేసేసి పిల్లల్లో మరియు పేరెంట్స్లో హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాం. స్థాపించి 3 సంవత్సరాలు అయినప్పటికీ కూడా రీసెంట్గా ప్రకటించినటువంటి రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి ఇంటర్నేషనల్ మ్యాథ్స్ ఒలింపియాడ్కి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయిలో సెకండ్ ర్యాంక్ రావడమే కాకుండా డిస్ట్రిక్ట్ స్థాయిలో ఒక ఫస్ట్ ర్యాంకు, 2 సెకండ్ ర్యాంకు రావడం జరిగింది. కాబట్టి విద్యార్థులలో ఉండేటువంటి వ్యక్తిగత నైపుణ్యాలు మరియు ఆరోగ్యము, పర్యావరణం పైనే కాకుండా విద్యా వ్యవస్థ పైన కూడా ఈ రోజుల్లో ఉండేటువంటి నేషనల్ లెవెల్లో ఉండేటువంటి నేషనల్ టెస్ట్ ఏజెన్సీకి సంబంధించినటువంటి ప్రిస్క్రైబ్డ్ సిలబస్ను 6th standard నుంచి 10th standard వరకు మేము యాజ్ it ఈస్గా ఎక్స్పీరియన్స్డ్ ఐఐటి నీట్ ఫ్యాకల్టీ తోటి చెప్పించడం వల్లనే ఈ ర్యాంకులు రావడం జరిగింది. కాబట్టి స్థాపించి 3 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంతటి ఘన విజయాలు సాధించడంలో తోడ్పడినటువంటి అధ్యాపకులకు మరియు పేరెంట్స్కు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా యాజమాన్యం తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు Venkat sir, diamond public school correspondent.
Great privilege to respect you, Dheeraj and their parents. Next, we move on to the Next, I would like to call upon V. Manihas, who part in this program, the coordinators of the Olympiad.
కలగజేసే duty నా డ్యూటీ.
మరి మీ విద్య ఎంత ఇంపార్టెన్స్ మీకు తెలుసు. ఒక ఇల్లు కట్టాలంటే ఏం కావాలి చెప్పండి? ఇల్లు కట్టాలంటే ఏం కావాలి? ఫస్ట్ ఇల్లు నిలబడడానికి పిల్లర్స్ కావాలి, లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం. ఒకప్పుడు ఫస్ట్ ఫస్ట్ పునాదులు తవ్వి మనం గోడలు కట్టి గోడల మీద టెంపరీ ఇల్లు కట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు అట్లా కాదు, పిల్లర్స్ వేస్తున్నాం. మామూలు పిల్లర్స్ కాదు, కొన్ని వందల సంవత్సరాలు ఉండే ఇంటి నిర్మిస్తున్నాం. ఆ విధంగా DPS అనే ఇంటిని నిర్మించడానికి 4 పిల్లర్స్ ఇక్కడే ఉన్నాయి. They are the pillars of this DPS institution. మరి ముఖ్యంగా మన పేరెంట్స్ చాలా కష్టపడుతున్నారు. మరి పేరెంట్స్ యొక్క సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఈ రోజుల్లో ఒక వస్తువును కొనాలంటే 10 షాపులు తిరుగుదాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మహిళా అయితే ఒక చీర కొనాలంటే 10 షాపులు తిరుగుతారు. 10 షాపులో వెతికి వెతికి ఎక్కడో ఒక షాపులో వాళ్ళకు నచ్చిన చీరను కొనుక్కుంటారు. అదే ఇక్కడ చెప్పారు. మరి DPS లోపల ఒక క్రమశిక్షణతో పిల్లలకి మంచి విద్యాబోధన చేస్తున్నారు. నాకు ఇక్కడ మీరంతా చెప్పారు, ఐఐటి, నీటు, జేఈ, ఇంకా ఏమో ఏమో ఎగ్జామ్స్ గురించి చెప్పారు. నాకు అన్న కొన్ని తెలుసు కాబట్టి నేను కొన్ని మాట్లాడుతాను.